అట్లాంటి వాడికి అవకాశం ఎవరిస్తారు అసలు ప్రాక్టికల్గా మాట్లాడాలంటే? తన దగ్గర ఫిజియోథెరపిస్ట్గా పనిచేసిన వ్యక్తికి మొత్తం ఖర్చు పెట్టుకుని jagan దగ్గర ఉన్న స్పెషల్ ఏంటంటే నందిగం సురేష్ ప్రాణం ఇక అంతే.
నందిగం సురేష్. అవును. హ్మ్.
ఎందుకని అట్లా చేశాడు ఆయన, అంతే.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు సీనియర్లతో వచ్చేటప్పటికి ఒక కరప్షన్ ఉంటుంది, లేదా వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది కాబట్టి ఇది ఒక కాన్సెప్ట్.
హ్మ్.
అలాగని సీనియర్లు వదిలే రకం కాదు, కొత్త తరాన్ని తయారు చేసే మెంటాలిటీ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఛాయిస్లు ఇచ్చాడు, ఫస్ట్ ట్రిప్ సక్సెస్ అయ్యాడు.
హ్మ్.
14లో అట్లా కొంతమందిని తీసుకొచ్చాడు, 19లో అట్లా కొంతమందిని తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా అవసరం ఉంది. 24లో ఫెయిల్ అయ్యాడు, 24లో కూడా తెచ్చాడు కొత్త వాళ్ళు.
హ్మ్. అవును. ఆ! తెచ్చారు. తెచ్చారు. హ్మ్.
29కి వచ్చేటప్పటికి 225 సీట్లు కాబోతున్నాయి.
అవును. అవును.
మహిళలు కూడా కావాలి పెద్ద ఎత్తున.
హ్మ్.
కాబట్టి ఛాయిస్లు ఉంటాయి, మీరు తిరగండి, పని చేయండి, నేను ఇస్తానని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవకాశం ఇచ్చే ఇది ఉంది.
హ్మ్.
అయితే సీనియర్లను వదిలేసి కాదు, సీనియర్లతో పాటు సైమల్టేనియస్గా ఇచ్చుకొస్తాడు అనమాట.
అవును. హ్మ్. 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 అంటే నాయకుల్ని తయారు చేయాలనుకుంటున్నారు. నిన్న ఆయన మాటలను బట్టి చూస్తే ఇప్పుడు మీరన్నట్టు 225 సీట్లు గనక వస్తే నాయకుల అవసరం కూడా తయారు చేయాలి. కానీ ఒకటిసారి ఇప్పుడు ఇందాక చెప్పిన పేర్లు ఏవైతే ఉన్నాయో ఒక ముగ్గురు నలుగురు, మడకశిర కానీ వెస్ట్ కానీ విజయవాడ వెస్ట్ కానీ ఇలాగా వీళ్ళందరూ ఆర్థికంగా అంతగా లేకపోయినా సరే మామూలుగా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే చాలా ఖర్చు పెట్టాలి, చాలా డబ్బు ఉండాలి. కానీ అలాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థికంగా సపోర్ట్ చేసి డబ్బులు ఇచ్చి కార్లే ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చారు మొన్న అని. ఓకే, అది ఫెయిల్ అయింది. తర్వాత వాళ్ళు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఒక రూపాయి ఖర్చు పెట్టి జనాల్లోకి వెళ్ళే పరిస్థితి లేరు. అలాంటి వాళ్ళు మళ్ళీ అలాంటి ప్రయోగం చేస్తే అది సక్సెస్.